విడవలూరు వాసులు కలెక్టర్ కార్యాలయానికి విచ్చేసి అర్జీ సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ప్రభుత్వం అధికారంలో ఉండగా అధికారాన్ని అడ్డం పెట్టుకుని దళితుల సాగులో ఉన్న కోట్ల రూపాయలు విలువ చేసే అసైన్డ్ భూములను ఫోర్జరీ సంతకాలతో కొంతమంది వైసీపీ నాయకులు రిజిస్ట్రేషన్లు చేశారని, నాటి నుండి ఈ అక్రమాలపై కొడవలూరు టీడీపీ నేతలు పోరాటం కొనసాగిస్తున్నారని, ఇప్పటికైనా కలెక్టర్ స్పందించి తమకు న్యాయం జరిగేలా చర్యలు తీసుకోవాలని వారు కోరారు.
కొడవలూరు రెవెన్యూ పరిధిలోని సర్వే నెంబర్ 411/2 1A A2, అదేవిధంగా 411 2-1B, 411 2-A1 ఈ సర్వే నెంబర్లో దగ్గర దగ్గర 3 ఎకరాల 37 సెంట్లు కనీసం ఈరోజు 4-5 కోట్లు ప్రాపర్టీ గల ఒక ఎస్సీలకు సంబంధించిన అసైన్మెంట్ ల్యాండ్ని ఈరోజు గతంలో 2014 నుంచి ఈ పోరాటం కొనసాగుతూ ఉంది. ఈ అసైన్మెంట్ ల్యాండ్ని అక్కడ కొడవలూరు మండలం రెవెన్యూ పరిధిలోని ఎవరికి సంబంధించిన ఈ అసైన్మెంట్ ల్యాండ్ అంటే దాసు రామాంజనమ్మ ఒక ఎస్సీ నిరుపేదరాలు, అదేవిధంగా సీరం రామలక్ష్మమ్మ ఒక ఎస్సీ నిరుపేదరాలు, గెడ్డం నాగయ్య ఒక ఎస్సీ నిరుపేదడు. వీళ్ళు సంబంధించిన 3 ఎకరాల 37 సెంట్లు ప్రభుత్వ అసైన్మెంట్ ల్యాండ్ని ఒక పోసింరెడ్డి సునీల్ కుమార్ రెడ్డి అనే వ్యక్తి వీళ్ళ దగ్గర నుంచి ఆక్రమించుకుని దాంట్లో కొంత భాగం లెండి కరస్పాండెంట్ శశికాంత్ రెడ్డి గారికి 1.25 సెంట్లు అమ్మడం జరిగింది. దీనిపై నేను ఆంధ్రప్రదేశ్ లోకాయుక్త గారి రిజిస్టర్ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. కంప్లైంట్ చేసిన తర్వాత లోకాయుక్త రిజిస్టర్ గారు జిల్లా కలెక్టర్ అప్పటి ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్ శ్రీకాంత్ గారికి దీనిపై విచారణ జరిపి దీని మీద మాకు సమాచారం ఏమని రిజిస్టర్ గారు కోరడమైనది. దాని మీద ఆ రోజు ఐఏఎస్ కలెక్టర్ రిపోర్ట్ ఇచ్చిన రిజిస్టర్ గారికి పంపించిన రిపోర్ట్ ఇది, నేను చెప్పిన రిపోర్ట్ కాదు. ఐఏఎస్ ఆఫీసర్ కలెక్టర్ గారు ఇచ్చిన లోకాయుక్తగా ఇచ్చిన రిపోర్టు. వారసులు ఎవరు, ఎంకరేజ్మెంట్ చేసుకున్న వారు ఎవరు, స్వయంగా కలెక్టర్ గారు ఇచ్చిన రిపోర్ట్ ఇది. ల్యాండ్ వచ్చి దాసు రామాంజనమ్మ, సీరం లక్ష్మమ్మ, గెడ్డం నాగే సంబంధించిన ల్యాండ్ని పోసిరెడ్డి సునీల్ కుమార్ రెడ్డి, ఇతను వైసీపీ, కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలో వైసీపీ. ఇతను బ్రదర్ వచ్చేసి రాజుపాలెంలో బిట్టు 1 ఎంపీటీసీ, వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీ, ప్రజెంట్ ఎంపీటీసీగా కొనసాగుతున్నాడు వీళ్ళ బ్రదరు. వీళ్ళు ఇప్పుడు విచారణకు వచ్చున్నారు. జాయింట్ కలెక్టర్ రూమ్లో ఫైనల్ విచారణ జరుగుతుంది.
ఏం విచారణ, ఏ దేనికోసం మీరు వచ్చారని అడుగుతున్నా. అసైన్మెంట్ ల్యాండ్ 1977 యాక్ట్ చట్టం ప్రకారం అమ్మేదానికి వీళ్ళకి హక్కు లేదు, కొనేదానికి వాళ్ళ హక్కు లేదు. వీళ్ళు అమ్మలేదు, ఈ ల్యాండ్ అమ్మలేదు. వీళ్ళు పోర్జరీ చేసి, వీళ్ళ సంతకాలు పోర్జరీ చేసి కోవూరు సబ్ రిజిస్టార్లో రిజిస్ట్రేషన్ చేయించుకొని దొంగ సంతకాలు పెట్టించుకొని ఆ ల్యాండ్ని ఈరోజు ఒక పక్క శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ కాలేజ్, మరో పక్క శ్రీ వెంకటేశ్వర పాలిటెక్నిక్ కాలేజ్, మరో పక్క Sri Lendi college degree college, value NH 5 దగ్గర సంబంధించిన ఈ భూమి 4 కోట్ల 5 కోట్ల సంబంధించిన వాల్యూ గల ఈ భూమిని గతం నుంచి నేను పోరాటం చేస్తూనే ఉన్నా. ఇది కలెక్టర్ గారు ఇచ్చిన రిపోర్టు, నేను చెప్పిన రిపోర్టు కాదు. కలెక్టర్ ఐఏఎస్ ఆఫీసర్ లోకాయుక్త పంపించిన రిపోర్ట్ ఇది. దీని మీద నేను జిల్లా కలెక్టర్ గారికి నేను పలు దఫాలు కలవడం జరిగింది. మా మంత్రి గారు నారాయణ గారు గ్రీవెన్స్ పెడితే మా ప్రభుత్వం వచ్చింది కాబట్టి, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది కాబట్టి వీళ్ళకి న్యాయం జరుగుతుందని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మా శాసనసభ్యురాలు, కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు, ఆమె ఆధ్వర్యంలో ఈరోజు మంత్రి గారిని ఇటీవల కలవడం జరిగింది. గ్రీవెన్స్లో కలెక్టర్ గారికి చెప్పాను, ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకోమని చెప్పాను. దీని మీద కలెక్టర్ గారు ఇంతవరకు యాక్షన్ తీసుకోవాలా. నేను ఒకటే బాధపడుతున్నా, హైకోర్టులు కానీ జిల్లా కోర్టులు కానీ ఏం న్యాయం జరుగుతుందని పేద ప్రజలకి, ఎస్సీలకు సంబంధించిన పేద ప్రజలు ఒక ఓసీ కమ్యూనిటీ ప్రభుత్వం ఆక్రమించుకుంటే, అసైన్మెంట్ ల్యాండ్ ఆక్రమించుకుంటే ఎన్నిసార్లు విచారణ జరుపుతారు, ఎన్నిసార్లు విచారణ జరుపుతారు అంటున్నా. స్వయంగా ఇచ్చిన కలెక్టర్ గారు ఇచ్చిన రిపోర్ట్ ఇది. ఎవరు ఎంకరేజ్మెంట్ చేసుకున్నారు, ఎవరు ల్యాండ్ ఎవరు ఎంకరేజ్మెంట్ చేసుకున్నారు అనేది క్లియర్ కట్గా ఉన్నప్పుడు ఎందుకు మేన మేషాలు లెక్కిస్తున్నారు అని దయచేసి నేను గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ గారిని, జిల్లా జాయింట్ కలెక్టర్ గారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఈరోజు ఫైనల్ విచారణ చెప్పారు. ఇప్పుడు గ్రీవెన్స్లో మీరు కాన్ఫరెన్స్లో ఉన్నారు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, విచారణకు వచ్చారు. జిల్లా మీడియాని మేము ఆశ్రయించాము ఈరోజు. ఎందుకంటే జిల్లా మీడియా ద్వారా ఈ పేద ప్రజలకి గెడ్డం నాగయ్య సంబంధించిన కోడలు వనమ్మ గారు, దాసు రామాంజనమ్మ సంబంధించిన వారసులు, అదేవిధంగా సీరం రామలక్ష్మమ్మ సంబంధించిన వారసులు వచ్చున్నారు. ఈరోజు వాళ్ళకి న్యాయం చేయమని ఈరోజు జిల్లా కలెక్టర్ గారి పరిధిలో మా వీళ్ళకి నోటీస్ ఇచ్చారు. జాయింట్ కలెక్టర్ గారి విచారణ నోటీస్ జరుపుతామంటే ఇంతవరకు విచారణ జరగలేదు. అందుకనే మీడియా దగ్గరకు వచ్చాం. ఈ పేద ప్రజలకు మేము చెప్పేది ఏంటంటే ఒకటే, వాళ్ళు వీళ్ళకి సంబంధించిన వారసులు ఎవరు కూడా సంతకాలు పెట్టలేదు, ఫోర్జరీ చేశారు. కోవూరు సబ్ రిజిస్టర్లో రిజిస్టర్ డాక్యుమెంట్ చేసుకున్నారు. నేను జిల్లా జాయింట్ కలెక్టర్ గారికి, కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నా, పేద ప్రజలు ఇంకైతే ఒక కిడ్నీ లేదు, కుమారుడు ఉంటే కుమారుడు చనిపోయాడు, గెడ్డం నాగే కోడాలు ఈమె, ఈయనకి సంబంధించిన భూమి 1.70 సెంట్లు ఉంది. వీళ్ళకి మళ్ళీ ఆ భూమిని వీళ్ళకి అసైన్మెంట్ ల్యాండే కాబట్టి దయచేసి వీళ్ళకి కూడా మీరు ఆ ల్యాండ్ కేటాయిస్తే తద్వారా వాళ్ళ కుటుంబాలు బాగుపడే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఆక్రమించుకున్న వాళ్ళు స్వయంగా ఉన్నారు కాబట్టి వాళ్ళు వైసీపీ సానుభూతి పరులు, వైసీపీ ఎంపీటీసీ ప్రజెంట్ వాళ్ళ బ్రదరు రాజుపాలెం బిట్ 1 అలాంటి వాళ్ళ దగ్గర నుంచి నేను తహసీల్దార్ కూడా, కొడవలూరు మండల తహసీల్దార్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఇకనైనా మీరు సీరియస్ యాక్షన్ తీసుకోండి. యాక్షన్ తీసుకోలేని పరిస్థితుల్లో తీవ్ర పరిణామాలు ఉంటాయి. ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకుపోతాం. ఇప్పటి వరకు మేము ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకుపోలా, ఎందుకంటే మా ప్రభుత్వం వచ్చింది కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం కలెక్టర్ గారు న్యాయం చేస్తారనే దాకా వీళ్ళని తీసుకువచ్చాం. ఇక్కడ ప్రభుత్వం చేయకపోతే మా పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా మా శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు దృష్టి తీసుకుపోయి వీళ్ళ తగు న్యాయం చేస్తామని ఖచ్చితంగా రూఢిగా తెలియజేస్తున్నాం. కలెక్టర్ గారు దీన్ని చేయని పక్షంలో, ఎందుకంటే మేము బతిలాడుకుంటున్నాం, మీరు తీయలేని పరిస్థితుల్లో విడవలూరు మండలంలో నిన్నగాక మొన్న ఒక రైతు కిరోసిన్ పోసుకున్నాడు. అలాంటి పరిస్థితుల్లో ఎదురవుతాయి.